ఎంటీఎంసీ పరిధిలోని చినకాకానిలో పాత ఆర్సీఎం చర్చ్ స్థానే నూతనంగా సెయింట్ జోసెఫ్ చర్చ్ నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ నెల రెండవ శనివారం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ మేరకు సదరు చర్చ్ ఫాదర్ ఏ చిన్నపరెడ్డి వివరాలు అందించారు.
mangalagiri పరిసర ప్రాంత క్రైస్తవులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఫాదర్ అల్లం చిన్నపరెడ్డి, చిన్నకాకాని విచారణ గురువుని. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై మూడో తారీఖున ఈ చిన్నకాకాని గ్రామంలో పునీత జోజప్ప గారి నూతన దేవాలయానికి శంకుస్థాపన చేయటం జరిగింది. ఆ రోజున గౌరవనీయులు బిషప్ భాగ్యం గారి చేతుల మీదుగా శంకుస్థాపనకి మరి మూలరాయి వేసి ఈ పనిని ప్రారంభించడం జరిగింది. మరి ఈ దేవాలయం అతి తక్కువ కాలంలోనే సుమారు సంవత్సరన్నర కాలంలో ఈ దేవాలయ నిర్మాణాన్ని పరిపూర్తి చేసుకొని మరి ఈ దేవాలయం అక్టోబర్ పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు దేవాలయ ప్రతిష్టోత్సవం జరుగుతుంది. ఈ ప్రతిష్టోత్సవానికి గుంటూరు మేత్రాసన అధినేత అయినటువంటి రైట్ రెవరెంట్ డాక్టర్ చిన్నాబత్తిని భాగ్యయ్య గారు, వారితో పాటు విశ్రాంత పీఠాధిపతులు గౌరవనీయులు డాక్టర్ గాలీబాలి గారు, వారితో పాటు సుమారు వంద మంది ఫాదర్సు, ఇంకా అనేక మంది సిస్టర్సు, వారితో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక మంది విశ్వాసులు, సుమారు ఐదు వేల మంది ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. అదే రోజున ప్రార్థనా కార్యక్రమాలు ముగిసిన తర్వాత వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మరి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కావున విచారణ గురువుగా, సంఘ పెద్దలుగా, ఉపదేశిగా ఈ గ్రామంలో ఉన్నటువంటి మర్యాదల సభ్యులు, విశ్వాసులందరి తరపున కూడా మరి ఈ ప్రత్యేక